శుభమస్తు. వేదం నాలుగుగా విభజింపబడిన అనంతరం ఆ వేదానికి సంబంధించిన ఉపవేదాలు, వేదాంగాలు నేటి కాలానికి అనేకులు అభ్యసించేవిగా మారాయి. ఒకనాటి కాలంలో ఇవన్నీ భారతీయ విద్యలుగా చెప్పబడ్డాయి. అంగాని వేదాశ్చత్వారః మీమాంసో న్యాయ విస్తరః కల్పశ్చేతి షడంగాని విద్యాహ్యేతాశ్చతుర్దశాః. 14 విద్యలు ఇవి. అలాగే ఈ క్రమంలో 6 షట్శాస్త్రాలుగా వేదాంగములుగా చెప్పబడగా అందులో జ్యోతిషం ఒకటి. వేద పురుషునకు ఈ జ్యోతిషం నేత్రములతో సమానమైనటువంటి యోగము, మీమాంస, తర్కము, వ్యాకరణము వేదాంతంతో పాటుగా చెప్పబడ్డ శిక్ష, వ్యాకరణం, ఛందం, నిరుక్తం, జ్యోతిషం తథా కల్పశ్చేతి షడంగాని. ఈ ఆరింటికి షడంగములు అని పేరు. ఇందులో జ్యోతిషం అత్యంత ప్రధానమైనది. సూర్య చంద్రులు ఉన్నంతకాలం ఈ జ్యోతిషం మానవ జాతికి మేలు చేకూర్చే పలు సూచనలను చేస్తూనే ఉంటుంది. అందులో ఒకటి అద్భుతమైన యోగం ఈ ఆదివారం నాడే ఉంది. అది పుష్యార్క యోగం. పుష్యమి నక్షత్రం ఆదివారం నాడు ఉన్న ఎడల పుష్యార్క యోగం అని జ్యోతిషం ఒక యోగాన్ని సూచిస్తుంది. కొత్తగా మంత్రం సాధన చెయ్యాలి అనేటటువంటి వారు గురువారం పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్య యోగం అనేటటువంటి సంబంధంగా గణపతిని ఉపాసన చేస్తారు. అయితే ఆదివారం విశేషంగా పుష్యమి నక్షత్రం జతపడినప్పుడు పుష్యార్క యోగం అనే పేరిట అమావాస్య కూడా సంబంధంగా ఉండడంతో అనేకములైన మంత్రశాస్త్ర ప్రమాణాలకు లోబడి మంత్రాన్ని సాధించడం, తంత్రాన్ని సాధించడం, యంత్రాన్ని పూజించడం, రక్ష పొందడం, ఇంటికి పూర్వం నుంచి ఉన్నటువంటి రక్ష పునరుద్ధరించడం, ఇవన్నీ కూడా పుష్యార్క యోగం అనే అద్భుతమైన యోగం ఉన్న రోజున నిర్వహించాలి. అత్యంత అరుదుగా వచ్చేటటువంటి ఈ పుష్యార్క యోగం ఆషాఢమాసం అమావాస్య ఘడియలతో కూడా ముడిపడి రావడంతో పరమాద్భుతమైన ఈ యోగాన్ని గ్రహించి ఇంటికి సంబంధించిన రక్షను పునరుద్ధరింపు చేసుకోవాలి. ప్రధాన ద్వారానికి బయట వ్రేలాడదీసిన గుమ్మడికాయ, కొబ్బరికాయ, నవధాన్యాలు, గుర్రన్నాడ, జీడిగింజ, మిరపకాయలు, నిమ్మకాయలు ఇవన్నీ కూడా దృష్టి తొలగించే నిమిత్తమై రక్షణ వ్యవస్థగా మనం ఏర్పాటు చేసుకున్నవి, దిష్టి తొలగించేవి. పుష్యార్క యోగం ఉన్న రోజున వీటిని తొలగించి కొత్త వాటిని మనం వేలాడదీయాలి. విశేషంగా పుష్యార్క యోగం ఉన్న రోజు ప్రధాన ద్వారానికి ఎదరగా నిమ్మకాయను వేలాడదీసినట్లయితే ఆ ఇంటిలో ఉండేటటువంటి వారికి దృష్టి సోకదు. ప్రయాణాల బారి నుంచి, ప్రయాణాల్లో వచ్చేటటువంటి సమస్యల నుంచి, ప్రమాదాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడం కోసం ఏ వాహనాన్ని మనం వినియోగిస్తున్నామో ఆ వాహనానికి పుష్యార్క యోగం ఉన్న రోజున ఒక నిమ్మకాయను భద్రతగా, రక్షణగా వేలాడదీయాలి. ఇనుప చువ్వకు ఒకదానికి నిమ్మకాయను గుదిగూర్చి జీడిగింజ, నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు వీటిని గుదిగూర్చి ఆ ఇనుప తీగను మనం ఏ వాహనాన్ని ప్రయాణ నిమిత్తమే వినియోగిస్తున్నామో ఆ వాహనానికి బయట అంటే ఆ రహదారికి ఎదురుగా ఉండేలాగా రహదారి మీద ఎదురుగా వచ్చేటటువంటి సమస్త దుష్టశక్తులు, మన మనసుకు కష్టం కలిగించేటటువంటి వ్యతిరేక జీవశక్తులు అవన్నీ కూడా ఈ నిమ్మకాయ, జీడిగింజ, పచ్చిమిరపకాయలు ఈ మిశ్రమానికి ఆకర్షితమవుతాయి. మనలో ఒక ఉత్తేజం పెరుగుతుంది. కనుక ఈ మిశ్రమాన్ని, ఈ ఇనప చువ్వ తీగను ఏ వాహనం మనం వినియోగిస్తామో ఆ వాహనానికి ఈ గురు పుష్యయోగం ఉన్న రోజున లేదా పుష్య అర్కయోగం ఉన్న రోజున, ఆదివారం పుష్యమి నక్షత్రం అమావాస్య ఘడియలలో అలా బిగించి పెట్టుకున్నట్లయితే ఆ వాహనానికి ఏ విధమైన ప్రమాదాలు కలగవు అని తంత్రశాస్త్రం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. ప్రయాణాలలో పరాకు చూపకుండా జాగ్రత్తతో వాహనాన్ని నడుపుదాం. ప్రయాణాలను ప్రమోదభరితంగా మార్చుకుందాం. పుష్యార్క యోగాన్ని ఆధ్యాత్మిక కోణంలో అనుసరిద్దాం. భౌతికంగా జాగ్రత్తతో వ్యవహరిద్దాం. అందరి క్షేమం కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.